ఓ ప్రజాపాలనలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తుంటే ప్రతిపక్షాలు అంటే అబద్ధపు సోషల్ మీడియాలు పెట్టుకొని ఎక్కడనో పూనా నుంచో ఎక్కడనో దుబాయ్కి వెళ్ళో అంటే అడ్డగోలు డబ్బులు సంపాదించుకున్నారు కాబట్టి సోషల్ మీడియాకి ఎక్కువ ఖర్చు పెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని అంటే ఒక రాద్ధాంతం చేసి ప్రజలలో అయోమయం సృష్టించే కార్యక్రమం చేస్తున్నారు. ఏదో తప్పు జరుగుతుంది, ఏదో సరిగ్గా లేదు రాష్ట్రంలో అనేది ఒక అనిశ్చిత పరిస్థితి తీసుకొచ్చే కార్యక్రమం టీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. ఈరోజు పదేళ్ల పాటు వాళ్ళు పాలన చేసి ఏ ఒక్క కార్యక్రమం కూడా సరిగ్గా చేయలే. వాళ్ళు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలిపోయింది, లక్ష కోట్ల అప్పులు చేసిండ్రు ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టుకు. దానికి ఈరోజు సంవత్సరానికి దానికి అసలు మిడ్ మిత్తి కలిపి దానికే ఒక పదమూడు వేల కోట్లు కట్టాలి సంవత్సరానికి. అంటే మొత్తం తెలంగాణ ప్రభుత్వం మీద అంటే ప్రజల మీద మనందరి మీద అప్పులు మోపి భారం మోపి ఈరోజు ఏ కార్యక్రమం చేయాలంటే కూడా జర ఇబ్బందికర పరిస్థితిని తీసుకొచ్చి ఈరోజు అయినా కూడా సాహసోపేతంగా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుంటే, మంచి కార్యక్రమాలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేస్తుంటే దీని మీద మరి ఒక అయోమయం సృష్టించే కార్యక్రమం చేస్తున్నారు. అది తప్పితే ఇంకోటి కాదు. ఇది ప్రజలు గ్రహించాలి. పదేళ్ళు మనల్ని మోసం చేసిండ్రు, పదేళ్ళు అన్యాయం చేసిండ్రు, మనకు అప్పుల రాష్ట్రంగా మిగిల్చిర్రు. అరవై వేల కోట్ల అప్పులు ఉంటే దాన్ని ఏడు లక్షల కోట్లకు తెచ్చి ఈరోజు మన బడ్జెట్ల దాదాపు అరవై వేల కోట్లు భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ అసెంబ్లీలో చెప్పిండు. అరవై వేల కోట్ల వాళ్ళు ఆ సన్నాసులు చేసిన అప్పులకే మేము అప్పులు కట్టాలి, అప్పులకు మిత్తి కట్టాలి, ఆ కిస్తీలు మిత్తి అరవై వేల కోట్లు పోతే ఏ ఎక్కడికి వెళ్ళి చేయాలి? సో ఇబ్బందికర పరిస్థితి ఉంది. అయినా కూడా ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకొని మా భట్టి విక్రమార్క గారు, ముఖ్యమంత్రి గారు కూర్చొని ఫైనాన్స్ను మరి పకడ్బందీగా చేస్తూ అందరికీ మేలు చేసే కార్యక్రమం ఈ రాష్ట్రంలో జరుగుతుంది.